క్రమేణా పెరుగుతున్న వంట నూనె ధరలు సామాన్యుడి గుండెల్లో గుబులు రేపుతున్నాయి. కిలోకు 20 రూపాయల నుంచి 40 రూపాయల వరకు ధర పెరుగుతుండటంతో వంటలో నూనె వాడటం ఎలా అన్న ప్రశ్న అందరిలోనూ కలుగుతుంది. రానున్న దసరా, దీపావళి పండుగల్లో ప్రధానంగా వంట నూనె వాడతామని, ఇప్పుడు ఎలా వాడుకోవాలని గృహిణులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెరుగుతున్న వంట నూనె ధరలపై మరింత సమాచారం మహబూబ్ నగర్ నుంచి మా ప్రతినిధి నరేంద్రచారి అందిస్తారు.
ఇప్పటికే నిత్యావసర ధరలు కొండెక్కి సామాన్య ప్రజలకు అందుబాటులో లేకుండా పోతున్న తరుణంలో ఇప్పుడు దానికి తోడుగా వంట నూనెలు కూడా అదే స్థాయిలో ధరలు భగ్గుమంటున్న సందర్భంగా స్థానికుల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రధానంగా నూనె ధరలు ఏ విధంగా ఉన్నాయి, వారు ఏ విధంగా ఆందోళన చెందుతున్నారు దానిపైన వారిని మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు నూనె ధరలు పెరిగిపోతున్నాయి, కిలోకు 20 నుంచి 40 మళ్ళా పెరిగిపోతుంది. దసరా వస్తున్న నేపథ్యంలో ఇంకా పెరిగే అవకాశాలు ఉంటాయి, దీని మీద ఏమంటున్నారు?
నూనె ధరలు పెరగడంలో అయితే మాకు చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది సార్. సామాన్యుడు బతకలేని స్థాయికి ధరలు పెరుగుతున్నాయి. ఇప్పటికే కూరగాయల ధరలు 100కు చేరుకున్నాయి. కూరగాయలు కొనలేని స్థాయిలో ఉన్నప్పుడు వంట నూనెల ధరలు ఒకేసారి 20-30 రూపాయల దాకా పెంచిందని తెలుస్తుంది. ఇవి ఒక్కటే కాకుండా మళ్ళీ మామూలు నూనెలు సన్ఫ్లవర్ కానీ పల్లి నూనె ఏదైనా దేవుడి దగ్గర పూజ చేసే ఆయిల్ ధర కూడా పెంచితే ఎలా బతకాలి సామాన్యుడు? ప్రభుత్వాలు కూడా పట్టించుకోవాలి. అయితే ఇంతకుముందు రేషన్ షాపులలో అనేక రకాల సరుకులు ఇచ్చేవాళ్ళు. చక్కెర, కందిపప్పు, చింతపండు, ఉప్పుతో సహా ఇచ్చేవారు. ఇప్పుడు అవి లేవు. ఆ బియ్యం ఇస్తున్నారు, అవి కూడా తినలేని స్థాయిలోనే ఉన్నాయి. అయితే నార్మల్ సామాన్య కూలీలు ఇళ్ళల్లో పనిచేసుకునే వాళ్ళు 200 పనిచేస్తున్నారు. ఇంకా 150 వస్తుంది రోజు కూలీ. ఆ కూలీతోన వాళ్ళు తెచ్చుకొని ఏం తినగలుగుతారు? ఒక నూనె ప్యాకెట్ కొనలేని స్థితి వస్తుంది. మిగతా కూరగాయలు ఎట్లా కొంటారు? వేరే సరుకులు ఎట్లా కొంటారు? ఇంటి అద్దెలు పెరిగిపోయినవి. గ్యాస్ ధర అంటే ఇంకా అందరికీ కూడా రావట్లేదు. అది సబ్సిడీ వచ్చే వాళ్ళైనా 1000 రూపాయల సిలిండర్ ధరని, ఈ నూనె ధరల్ని, ఇవన్నీ పెంచిన ధరలతోన అంటే మనకు వచ్చే ఆదాయం తక్కువ ఉంది. ఈ కూరగాయల ధరలు దానితో పాటు సడన్గా ఇంత ధర పెంచితే సామాన్యుడు కొనలేని స్థితికి పోయినరు. ఇప్పటికే అప్పుల భారం నెత్తిన పడిపోయిన జనాలకు చాలా ఇబ్బందిగా పండగలు వస్తుంటాయి. ఇప్పుడు దీపావళి వస్తుంది, దసరా వస్తుంది, ముందుగా ఈ బతుకమ్మలు వస్తాయి. అన్నింటికి ప్రతిదానికి అవసరం నూనెనే అవసరము. ఆ నూనె ధరనే పెరిగితే సామాన్యుడు నడ్డి విరిగే స్థితికి వస్తున్నాడు. బతకలేని స్థాయిలో అయిపోతుంది సామాన్యులు. ఎందుకంటే వాళ్ళ ఆదాయం పెరగడం లేదు. ఇలా ధరలు పెంచితే వాళ్ళు ఎదగలేని స్థాయికి అవుతుంది. కాబట్టి ప్రభుత్వాలు చర్య తీసుకొని సబ్సిడీ మీద ధరలు ఇస్తారా, లేకపోతే రేషన్ షాపుల ద్వారా ఇస్తారా? ముందు మహిళలనే కాదు ప్రతి ఒక్కరికి ఇబ్బందికరమైన స్థితి. ఒక వంట నూనె ధర పెరిగితే ప్రతి దానిపైన ఆధారపడి ఉంటుంది. హోటల్స్లో ధరలు పెరుగుతాయి, మా బస్ స్టాప్లలో, అన్నిట్లలో, క్యాంటీన్లలో ధరలు పెరుగుతాయి, టిఫిన్ల ధరలు పెరుగుతాయి, అన్నీ పెరుగుతాయి. కాబట్టి సామాన్యుడు బతకలేని స్థాయికి పడిపోతారు. కాబట్టి ధరలను తగ్గించే రీతిలో గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము.
పెరిగిన ధరలు ఎట్లా తగ్గియాలనుకుంటున్నారు, ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
ఆయిల్ రేట్స్ తగ్గించాలి, ఎక్కువ అవుతున్నాయి. పిండి వంటలు అవి ఇవి చేసుకునేది ఉంటే ఫెస్టివల్స్ వస్తున్నాయి, దీపావళి పండుగ ఉంది. ఆయిల్స్ రేట్లు ఎక్కువైతే దీపం నూనె ఎక్కువ అవుతుంది, మామూలు నూనె ఎక్కువ అవుతుంది, వంటల నూనె ఎక్కువ అవుతున్నాయి. ఇవన్నీ తగ్గిస్తే మేము ఏమైనా ఫెస్టివల్స్ చేసుకునేది ఉంది. ముందు పిండి వంటలకు దానికి ఆయిల్స్ ఎక్కువనే కావాలి. ఈ టైంలో కావాలని ఆయిల్ రేట్ పెంచినట్లు అనిపిస్తుంది, తగ్గిస్తే బాగుంటుంది.
అంటే మార్కెట్లో కూడా చాలామంది దళారులు కూడా ఈ బ్లాక్లా చేద్దామని తర్వాత అమ్మేందుకు చాలామంది కృషి చేస్తున్నారు. అంటే దీన్ని ఎట్లా అరికట్టాలంటున్నారు ప్రభుత్వం?
అంటే రేటు తగ్గిస్తే కొంటారు ప్రజలైనా, అమౌంట్ కూడా ఉండాలి కదా. ఎక్కువ రేటు చేస్తే కొనాలన్నా ఇబ్బంది పడతాం. తగ్గిస్తే
అంటే ఎంతలో ఉంటే మన సామాన్యునికి అందుబాటులో
100 రూపీస్ 110 అయితే 110 ఉండే, మరి 130 వేసిర్రు. ఇంకా ఫెస్టివల్ వస్తుంది కదా, తగ్గిస్తే బాగుంటుంది.
దసరా దీపావళికి ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి, తగ్గే అవకాశాలు లేవంటారు. దీని మీద మీరేమంటారు?
తగ్గిస్తేనే ఫెస్టివల్స్ అవి ఇవి చేసుకునేది ఉంటాయి కాబట్టి తగ్గించాలని అనుకుంటున్నాం.
ప్రతి ఒక్కరు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ప్రతి ఒక్కరు కూడా పూర్తి స్థాయిలో నూనె ధరలే కాకుండా నిత్యావసర ధరలు కూడా పూర్తి స్థాయిలో తగ్గించాలి, సామాన్యుడికి అందుబాటులో ఉండేలా ధరలు నియంత్రించాలని చెప్పేసి వారు కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ రానున్న దసరా దీపావళి ముందట్ల ఈ ధరలు పెరగడము సామాన్యుడికి ఇబ్బందికరంగానే ఉంటుందని చెప్పేసి వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ధరలను నియంత్రించి సామాన్యుడికి అందుబాటులో తీసుకొస్తారని చెప్పేసి వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక తాజా పరిస్థితి. శ్రీనివాస వందచారి, hmtv, Mahabubnagar.